హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 70వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి దావీదు రచించినది జ్ఞాపకార్థమైన కీర్తన. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయగోరువారు సిగ్గుపడి అవమానమొందుదురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను వెతుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకుందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యము చేయకుము. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. దేవా, ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ కీర్తనను మరి భక్తుడైన దావీదే రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం. ప్రియదేవుని పిల్లరా, ఈ కీర్తన యొక్క ఈ 5 వచనాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఈ కీర్తనలో రాయబడినటువంటి వచన భాగాలు 40వ కీర్తన 13వ వచనం నుండి 17వ వచనం వరకు వ్రాయబడినటువంటి వచనాల మాదిరిగానే ఇవి కనబడుతూ ఉన్నాయి. ప్రియదేవుని పిల్లరా, బహుశా దావీదు భక్తుడు 40వ కీర్తనలో చెప్పాలనుకున్నటువంటి తన యొక్క భావాన్ని ఆ కీర్తనలో నుండి మరి వాటిని వేరు చేసి క్రొత్తగా మరి దేవుని యొక్క మరి బలమును గూర్చి, ఆయన యొక్క మహిమ ప్రభావములను గూర్చి, మరి ఆపదలలో ఆయన చేసే సహాయము ఎంత ఉన్నతమైనదో మరి వర్ణించుటకు మరలా ఇక్కడ అవే వచనాలను ఉటంకిస్తూ కొద్దిగా మార్పు చేసి మరి పాడినట్లుగా మనం చూడవచ్చును. ప్రియమైన పిల్లలారా, ఏదేమైనా దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క సహాయము తన పిల్లలైన వారు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, అకస్మాత్తుగా ప్రమాదం వాటిల్లినప్పుడు మరి సాధారణంగా మరి మనం దేవునికి ప్రార్థన చేస్తాం. దేవా, మాకు ఈ ఆపద వచ్చింది, దయతో దీని నుంచి తప్పించు, అనుకోకుండా ప్రమాదం జరిగింది నాయన, మాకు పెద్దగా ప్రమాదం జరగకుండా మా ప్రాణాన్ని కాపాడావు, కొద్దిపాటి ఇంజూరీస్ అయ్యాయి కానీ నీవే మమ్మల్ని కాపాడావని దేవుణ్ణి ప్రార్థన చేస్తాం. అది దేవునిని ఎరిగిన వాడైనా ఎరగని వాడైనా ఎవరైనా సరే అకస్మాత్తుగా ప్రమాదం వాటిల్లినప్పుడు మరి దేవునికి ప్రార్థన చేస్తాడు. ఏ దేవుణ్ణి మరి దేవుడు అనుకుంటున్నాడో ఆ దేవుణ్ణి ఆరాధన చేస్తాడు. అన్యుడైతే మరి వారి దేవతా దేవుళ్ళను ఆరాధన చేస్తారు. క్రైస్తవుడైతే మరి యేసు ప్రభువును ప్రార్థన చేస్తాడు. ప్రియమైన పిల్లరా, ఇలా అనుకోని సమయంలో ప్రమాదం వాటిల్లినప్పుడు, ఆపద సంభవించినప్పుడు దేవుని సహాయం మనకు బహు త్వరగా రావాలని ఆశపడతాం. అవునంటారా కాదంటారండి? ప్రియమైన పిల్లారా, ప్రమాదం సంభవించినప్పుడు, ఆపద అకస్మాత్తుగా ఆపద వాటిల్లినప్పుడు దేవుడు నాకు సహాయం చేస్తే బాగుండు అని, దేవుడు త్వరగా నాకు సహాయం చేస్తే బాగుండు, ఈ ఆపద నుండి నేను తప్పింపబడితే బాగుండు అని సాధారణంగా మానవుడు తన జీవితంలో మనసులో అనుకుంటాడు. ప్రియదేని పిల్లరా, అలాంటి సమయాల్లో అలాంటి ప్రార్థన మరి సబబే. అయితే దేవుడు తగిన సమయమందు ఆయన తన రక్షణ మనకు అనుగ్రహిస్తున్నాడు. తగిన సమయమందు మనకు జవాబిస్తానంటున్నాడు. తగిన సమయమందు నీవు ఆశించినది నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ప్రియమైన పిల్లరా, మరి మానవ జీవితంలో ఎదురయ్యేటువంటి శ్రమలు, ఇబ్బందులు, ఆపదలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా మానవ జీవితంలో ఒక భాగమే. ఇవన్నీ ఎప్పుడు ఆయా పరిస్థితులలో మనకు సంభవిస్తాయి అని అంటే, దేవునితో మనకు ఉన్నటువంటి లింకు మరి కాస్త పోయినప్పుడు, దేవునితో మనకున్నటువంటి సంబంధము తెగిపోయినప్పుడు, దేవునితో సహవాసాన్ని మనం కోల్పోయినప్పుడు, దేవుని వాక్యాన్ని మరి నిరర్ధకం చేసినప్పుడు, దేవుని వాక్యాన్ని మరి అనుసరించనప్పుడు ఈ రీతిగా అనేకమైనటువంటి ఆపదలు, శ్రమలు మన జీవితంలో సంభవిస్తూ ఉన్నాయి. ప్రియదేవుని పిల్లారా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు మరి వాటిల్లినా దేవుడు అంటున్నాడు కదా, ఆపద సమయంలో నీకు సహాయం చేసేవాడిని నేనే అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లారా, అందుకే భక్తుడు ఇక్కడ మరి మాట్లాడుతూ ఇక్కడ 5వ వచనంలో ఆయన అంటున్నది అదే కదా, నీవు వర్ధిల్లుతా ఉంటే భక్తిలో విశ్వాస్యతలో నేను నిన్ను మహిమపరిచేవానిగా నేను మారితే అన్యులైన వారు అంటున్నారట, మరి నన్ను చూసి వారు గేలి చేస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లారా, వాళ్ళు ఏమంటున్నారంట, రెండో వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణము తీయగోరువారు సిగ్గుపడి అవమానముందుదురుగాక, నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూసి విస్మయముందుదురుగాక. ప్రియదేవుని పిల్లరా, దేవుని యందు భయభక్తులు గల వారి భక్తిని చూసి అన్యులైన వారు ఆహా ఆహా అని హేళన చేస్తారట. ఆ హేళన చూసి మన భక్తిని, మన విశ్వాస్యతను మనం కోల్పోకూడదు. చాలామంది చాలా రకాలుగా మరి దేవుని పిల్లలైన వారిని మరి గేలి చేస్తూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు. వీళ్ళు భక్తిపరులరా, వీరు ప్రతినిత్యము ప్రార్థన చేస్తారా, కానీ వాళ్ళ బ్రతుకుల్లో మరి ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు అని హేళన చేస్తారు. అనేక మంది మరి ప్రాణం తీయగోరటానికి ప్రయత్నం చేస్తారు. శత్రువులు చుట్టుముడతా ఉంటారు, శత్రు అపాయాలు తలపెడతానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లా అపవాది అనేవాడు అనేక రకాలుగా తన పిల్లలైన వారి మీద దాడి చేస్తూ ఉంటాడు. ఇలాంటి కష్ట సమయాల్లో శత్రువులు చుట్టుముట్టినప్పుడు, ప్రాణం తీయి చూసేవారు మరి దగ్గరగా వచ్చినప్పుడు, అపాయము దగ్గరగా ఉందని మనం గుర్తించినప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? వారేదో అవహేళన చేశారని, వారి హేళన చేశారని, వారు నవ్వుతున్నారని, వారు తలలూస్తున్నారని మనము భక్తి విశ్వాసతలో కోల్పోకూడదు. ఎందుకంటే దేవుడు ఆపద వాటిల్లిన సమయంలో సహాయం చేసే దేవుడు. నీవు ఆరాధిస్తున్న దేవుడు ఆయన శక్తిమంతుడు, గొప్పవాడు. నీవు రక్షణ అనుగ్రహించిన నీ దేవుడు ఎంతో ప్రభావవంతుడు. ఆయన నామ ఘనత ఎంతో ఉన్నతమైనది. ఆయనను స్తుతించటం మన విధి.
దేవుని యొక్క పిల్లలైన వారు నిత్యము ఆయనకు స్తుతులు చెల్లించాలి, ఆయనకు ఘనతను మహిమను తేవాలి, ఆయన వాక్యమును ధ్యానం చేయాలి, ఆయన వాక్యములో నిత్యము కూడా ఆనందించాలి. ప్రియదేని పిల్లరా, ఇలా చేస్తూ ఉన్నప్పుడు అపవాది అయిన సాతాను అన్యులైన వారిని మన మీదకి లేపుతాడు. అయినా మనం భయపడకూడదు. ఎందుకంటే ఆపద ప్రమాదము అకస్మాత్తుగా సంభవించినప్పుడు, ఆపద వాటిల్లిన సమయంలో దేవుడు మనకు సహాయం చేసేవాడు. ఈ లోకంలో ఏ ఒక్కరి వలన మనకు సహాయం రాదు. ఆపద వాటిల్లినప్పుడు మనకు సహాయం చేసే దేవుడు నీవు నేను ఆరాధిస్తున్న క్రీస్తు ప్రభుల వారే. ఈ సత్యాన్ని తెలుసుకున్న నీవు మరి అనేక మంది హేళన చేసే గుంపును, మరి మూర్ఖతతో నిండిన హృదయంతో నిండిన వారు, దుర్మార్గులైన వారు, దుష్టులైన వారు ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. వారికి కూడా సత్యాన్ని తెలియజేయవలసిన అవసరత మనపై ఉంది కదూ. కాబట్టి తన ప్రజలకు హాని చేయదలిసి వారిని తరిమే శత్రువులను వెనక్కు మళ్లించగలిగిన శక్తి మనం ఆరాధిస్తున్న దేవునిలోనే ఉన్నదని నీవు గుర్తించకపోతే, నీవే గుర్తించకపోతే, రక్షణ పొందిన నీవే మరి ఆ విషయాన్ని పసిగట్టకపోతే, దేవుడు నీ రక్షణకు మరి ఆయన ఇచ్చినటువంటి విలువను నీవు పోగొట్టుకున్నట్లే. దేవుడు తన స్వరక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు, నిన్ను కన్నాడు, నిన్ను పోషిస్తూ ఉన్నాడు, నిన్ను జీవింపచేస్తూ ఉన్నాడు. ఆ సత్యాన్ని ఎరిగినటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సత్యమును అనేక మందికి తెలియచేయాలన్నటువంటి ఆశ, కోరిక నీలో ఎందుకు కలగటం లేదు? ఇప్పుడే ఒక నిర్ణయము దేవుని సన్నిధిలో చేయి. ఆపద సమయంలో నీకు సహాయం చేసే దేవుడు ఒకరున్నారని, ఆపద వచ్చిందని, ప్రమాదం వాటిల్లిందని మరి కృషించి మరి వేదనతో నిండిన వారి హృదయాలలో సంతోషాన్ని నింపాలి అనంటే ఆ వేదనను తప్పించే దేవుడు ఒకరున్నారని, ఆయనే క్రీస్తు ప్రభులు వారని నీవు ఇతరులకు తెలియచేయవలసిన అవసరత ఉంది కదూ. ఎందరైతే ఆపదల్లో ఉన్నారో వారికి సహాయం చేసేవారు ఒకరున్నారని, ఆయనే క్రీస్తు ప్రభులు వారని నీవు ఈ దినం నుండి చెప్పటానికి ప్రయత్నం చేస్తావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి మనస్సు దేవుడు నీలో పుట్టించునుగాక. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నైనా. అవును తండ్రి, ఆపద సంభవించినప్పుడు, కీడు అకస్మాత్తుగా కలిగినప్పుడు, ప్రమాదం వాటిల్లినప్పుడు నైనా అయా నీ పిల్లలు ఎలాగున ప్రార్థిస్తా ఉన్నారో నైనా, అలాగున ప్రార్థించినప్పుడు సహాయం చేసే దేవుడను నేనే అని నీవు నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు నాయనా. అవును తండ్రి, నీవు సహాయం చేయగలవని, నీవే ఆపద నుండి తప్పించటానికి మరి సమర్థుడవని, మరి పిలిస్తే పలికే దేవుడు అని ఎరిగి కూడా అయా నిన్ను ఆశ్రయించకుండా మనుష్య నైనా ఇదిగో మనుష్య ప్రయత్నములు చేస్తూ ఎందరో నైనా అవమానం పొందుతూ ఉన్నారు. కొందరైతే ఈ లోకాన్ని విడిచిపెట్టబడతా ఉన్నారు నాయన. అలాగునే కాకుండా నీ సత్యమైన వాక్యమును అనుసరిస్తూ అయా నీవు చెప్పినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రార్థించేవారిగా, ఆ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడినట్లుగా మా హృదయాలను నైనా మీకు దగ్గరగా చేర్చుకొని అయా ఆ ఆపద వాటిల్లిన సమయంలో సహాయం చేసే దేవుడు నా దేవుడు, నా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభులవారని ఈ లోకమంతా నమ్మేటువంటి గొప్ప దినమును మేము చూసినట్లుగా అయా ఇదిగో రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరునైనా అయా ఇదిగో సహాయం చేసే దేవుడు ఒకరున్నారు, ఆయనే క్రీస్తు ప్రభువు అని నైనా ఇదిగో నీ నామం ఎరిగిన వారికి ప్రకటించేవారిగా తయారు చేయమని ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని, బలహీనతతో ఉన్న వారిని బలపరచి మీ బలమైన రక్షణ వారికి అనుగ్రహించమని, స్వస్థత అనుగ్రహించమని, బలహీనతలో నుండి లేపండి నాయన. ఏ దుష్టుడైతే బలహీనపరచటానికి పన్నాగాలు పన్నుతా ఉన్నాడో వారికి అపజయమే కలుగునుగాక. ఈ దినాన్న నైనా ఇదిగో బలహీనత ఉండి అస్వస్థతతో ఉన్న వారిని స్వస్థపరచమని, బలహీనతతో ఉన్న వారిని నీవే బలపరచు దేవుడు అని వారు నమ్మునట్లుగా సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.